మిగిలితే.
ఏయ్, ఏయ్, ఏమని వెళ్తున్నాడో విన్నావా? హే, వీణ్ణి మనవడని చెప్పుకుంటావు చూడు, నిన్ను అనాలి. ఏ శని మొహాలారా, శనివారం మాంసం పట్టదని చెప్తే మీరు వింటారంటే ఇక కుటుంబం ఏం బాగుపడుద్ది?
రారా బంగారం, నీకోసం కార్జ్యం వేపుడు చేస్తున్నా, వెళ్ళి స్నానం చేసిరా.
అమ్మంటే దైవం.
ముందు వెళ్ళి స్నానం చెయ్యి.
శనివారం అయితే మాంసం తినకూడదు, కార్జ్యం తినచ్చు.
తాగుపోతే అదవా పోరా.
ఏంది డాక్టర్ ఉదయాన్నే మూలికలు బీకుతున్నావు?
నిన్ను తాగొద్దు తాగొద్దని ఎన్నిసార్లు చెప్పాను, వినిపించుకున్నావా?
ఏయ్, మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని పంపు చెట్టు దగ్గరికి పంపించొద్దు పంపించొద్దు నువ్వు వింటున్నావా? ఎప్పుడు చూసినా అందరూ నన్ను చెడ్డోని చేస్తున్నారు.
అమ్మా పంకజం, తాతయ్యకి కాస్త మజ్జిగ తీసుకురామ్మా.
ఎందుకు బామ్మ ఆయన పంకజం అని పేరు పెట్టాడు? ఇంతకు ముందు అడిగితే నేను వయసుకు వచ్చాక చెప్తానన్నారు కదా. నేను వయసుకు వచ్చి రెండేళ్ళు అవుతుంది, ఇప్పుడు చెప్పు.
మీ.